సాహితీ మిత్రులకు నమస్తే. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. సాహిత్య మిత్రులందరికీ 139వ అంతర్జాతీయ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. మే 1 పుచ్చలపల్లి సుందరయ్యగారి జయంతి కూడా. ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడు, తెలంగాణ సాయుధ పోరాట వీరుడు, స్వాతంత్ర సమర యోధుడు, నిరాడంబరుడు, తెలంగాణ పోరాటం నా అనుభవాల పుస్తక రచయిత, తన పేరులో ఉన్న రెడ్డిని తీసివేసిన ఆదర్శమూర్తి, కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతల్లో ప్రముఖుడు, కమ్యూనిస్టు గాంధీగా పేరొందిన పుచ్చలపల్లి సుందరయ్య గారికి వినయపూర్వక నివాళులు, జోహార్లు. పుచ్చలపల్లి సుందరయ్య శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం అలగానిపాడు గ్రామంలో ఒక భూస్వామ్య కుటుంబంలో 1913 మే 1న జన్మించారు. 1985 మే 19న అమరులయ్యారు. సుందరయ్య గారు 1930లోనే ఉన్నత పాఠశాల రోజుల్లోనే స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నాడు. సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలోనూ, ఉప్పు సత్యాగ్రహంలోనూ, సహాయ నిరాకరణోద్యమంలోనూ పాల్గొని కారాగార శిక్ష అనుభవించారు. అమీర్ హైదర్ ఖాన్ దక్షిణ భారతదేశంలో పార్టీ విస్తరణ కోసం సుందరయ్య గారిని వెతికి పట్టుకుని భారత్ కమ్యూనిస్ట్ పార్టీలో చేర్చాడు. అప్పటికే కమ్యూనిస్ట్ పార్టీపై నిషేధం ఉంది. అమీర్ హైదర్ ఖాన్ అరెస్టు తర్వాత దక్షిణాదిలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించే బాధ్యతను పార్టీ కేంద్ర కమిటీ సుందరయ్యకు అప్పగించింది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం కమ్యూనిస్ట్ పార్టీని నిషేధించినప్పుడు 1939 నుండి 1942 వరకు 4 ఏళ్లు, తెలంగాణ సాయుధ పోరాటంలో 4 ఏళ్లు, 1975 అత్యవసర పరిస్థితిలో 2 ఏళ్లు సుందరయ్య అజ్ఞాత జీవితంలో గడిపారు. 1976 వరకు సుందరయ్య సిపిఎం పార్టీ సాధారణ కార్యదర్శిగా, కేంద్ర కమిటీ సభ్యుడిగా కొనసాగాడు. 1976లో ఎమర్జెన్సీ కొనసాగుతున్న సమయంలో పార్టీలో పడచూపుతున్న రివిజనిస్ట్ భావాలను వ్యతిరేకిస్తూ సుందరయ్య సాధారణ కార్యదర్శి పదవికి, పోలిట్ బ్యూరో సభ్యత్వానికి రాజీనామా చేశాడు. రాజ్యసభ సభ్యుడిగా, శాసనసభ సభ్యుడిగా ప్రజల పక్షాన నిలిచిన మహోన్నతుడు ఆయన. తండ్రి నుంచి వారసత్వంగా లభించిన ఆస్తిని నిరుపేద ప్రజలకు పంచిన ఆదర్శమూర్తి. ఆయన జ్ఞాపకార్థంగా హైదరాబాద్ బాగ్లింగంపల్లిలో సుందరయ్య గారి పేరుతో గ్రంథాలయం, ఆడిటోరియం, పార్కు ఏర్పాటయ్యాయి.